రేవంత్ రెడ్డి సరదా కోసం 200 కోట్లు వృధా, ప్రజాధనం వృధా చేస్తారని మాట్లాడుతున్నారు.
సార్ ఒక అంటే నా ఆన్సర్ సేమ్ సార్. ప్రజాధనం ఎవ్వరు ఏమంటారు మిస్యూజ్ చేసినా that is wrong అండి. That is utter wrong. As of I know, of my understanding, నాకు తెలిసింది ఏంటి అంటే this is a private event where government is taking a part. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆడే టీం కూడా నాకు తెలిసి గవర్నమెంట్ పిల్లలు అని నేను విన్నాను. I'm not sure, right? So 100 కోట్లు 200 కోట్లు ఖర్చు పెడుతున్నారంటే సార్, ఇప్పుడు IPL హైదరాబాద్లో హోస్ట్ చేస్తారండి, చేస్తారా చేయరా? ఖర్చు అవుతుంది కదా సార్. ఇప్పుడు ఇండియా మ్యాచ్ అవుతుంది, ఇండియా క్రికెట్ మ్యాచ్ అవుతుంది, దానికి ఖర్చు అవుతుందా అవ్వదా సార్? ఏ స్పోర్ట్ ఈవెంట్ మెగా ఈవెంట్ చేసినప్పుడు ఖర్చు కాదండి. నేను చెప్పినట్టు
అంటే కొందరు ఏమని మాట్లాడుతున్నారు అంటే కేరళలో ఎక్కువ ఫుట్బాల్ ప్లేయర్స్ ఉన్నారు, వాళ్ళ గవర్నమెంట్ మేము అన్ని డబ్బులు పెట్టుకోలేమని మాట్లాడింది.
ఎస్ కరెక్ట్
కానీ ఇక్కడ హైదరాబాద్
లేదండి, నో అండి, I tell you actually I think last November or December there ఏమంటారు, they suppose to have a match in Kerala, Argentina versus Australia అనుకుంటా, ఒక మ్యాచ్ జరగాలి. అండ్ ఇంకొకటి, ఈ ఈవెంట్ కూడా మీకు తెలిస్తే అహ్మదాబాద్లో క్యాన్సిల్ అయింది కాబట్టి హైదరాబాద్కి వచ్చింది. ఫస్ట్ ప్లాన్ అహ్మదాబాద్లో ఉండే, అహ్మదాబాద్లో క్యాన్సిల్ అయ్యి హైదరాబాద్కి వచ్చింది, డైరెక్ట్ హైదరాబాద్కి రాలే. అది తీసుకొచ్చడానికి గవర్నమెంటే ఏమంటే పార్టిసిపేట్ చేసిందా, ఎవరు చేసారో మనకు తెలియదు, కానీ చేసింది అయితే మంచికే కదండి. ఇప్పుడు మీరు ఆలోచించండి, Messi whose income like is almost ఒక 7,000 crores 700 crores అనుకోండి, అట్లాంటి person who's a global super star recognized every part of the world, అట్లాంటి ఆయన మన హైదరాబాద్కి వస్తున్నా అంటే మనం సెలబ్రేట్ చేసుకోవాలండి. అంతేగాని అగైన్ దీంట్లో మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే, ఎస్ ఒక స్టేట్ సీఎం ఫుట్బాల్ మ్యాచ్ ఆడడం, ఆ కలర్ యాడ్ చేస్తారు, కానీ it's more about Messi అండి. Keep Messi first and later it can be the CM and all. That is what, because this event is all about Messi, it's not about Revanth Reddy. Maybe people అర్థం చేసుకోవడంలో తప్పు అవుతుందేమో నాకు తెలియదు, నా వరకైతే this event is about Messi.
Messi రావడం వల్ల వరల్డ్ మొత్తం హైదరాబాద్ నుంచి చూస్తారంటారా?
సార్ ఈ క్వశ్చన్ ఆన్సర్ అంటే ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఇండియానో లేకపోతే ఇప్పుడు మన విరాట్ కోహ్లీ ఉన్నారండి, విరాట్ కోహ్లీని యూఎస్లో ఎవరో ఒక ఈవెంట్కి పిలిచిర్రు, అది మనకు అందరికీ ప్రౌడా కాదా? ప్రౌడే కదా, because మన పర్సన్ వెళ్ళి అక్కడ రిప్రజెంట్ చేస్తున్నాడు. Similarly Argentina world's greatest football హైదరాబాద్కి రావడం అన్నది మంచిదే కదండి. There is nothing wrong in it. That is my point. See, నా పాయింట్ అల్లా ఒకటే, don't politicise things.
అంటే మెస్సీ ఒక ఫోటోకు 10 లక్షలు తీసుకుంటున్నానని మాట్లాడుతున్నారు.
సార్ అది నిజమే అండి, ఏమో నాకు తెలియదు, నాకైతే ఐడియా లేదు. ఒకవేళ తీసుకున్నా కూడా ఇప్పుడు ఒకటండి, ఈ ఫోటోషూట్స్ అన్నీ ఎలా ఉంటాయి అంటే ఆ పర్సన్కి ఆ వర్త్ ఉంది. ఇప్పుడు నిన్ను నన్ను వచ్చి మెస్సీ ఏం ఫోటో దిగమని అడగట్లేదు కదా, ఆ డబ్బులు ఉన్నోడు పెట్టాలి అనుకున్నాడు వెళ్ళి ఫోటో దిగుతాడు. నువ్వు నేనేంది, ఓ టికెట్ కొనుక్కుంటాం, లోపల పోతాం, కనిపిస్తే అరుస్తాం, కనబడకపోతే డిసప్పాయింట్ అయ్యి వస్తాం, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు అట్లీస్ట్ మన క్రికెటర్స్తో ఫోటో దిగాలి అన్న ఇట్లాంటి ఈవెంట్లు చేస్తే వాళ్ళు డబ్బులు తీసుకుంటారు కదండి, తీసుకోరా? ఎవరైనా ఫ్రీగా ఇస్తారా? సినిమా యాక్టర్లు ఫ్రీగా ఇస్తారా?
అంటే ఇప్పట్లో డబ్బులు తీసుకున్నట్టు ఎవరు లేరు కదా ఫోటోకు.
See that is a problem అండి. ఇప్పుడు అది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అన్నది తెలియదు. అంటే 10 మంది ప్రాబ్లం ఏమైపోతుందంటే అండి, 10 మంది చెప్పేసరికి అబద్ధాలు నిజాలు అయిపోతున్నాయి, జరగని కూడా జరుగుతున్నాయి అనుకుంటుంటారు. That is a problem, అంతే, అంతకంటే ఏం లేదండి. నేను ఒకటి మా మెస్సీ రావడం యూజ్ ఏంటి, లేకపోతే హైదరాబాద్కి యూజ్ ఏంది, ఈ మాత్రం తప్పు స్టేట్మెంట్లు. అదొక్కటి నేను చెప్తా. అంతకంటే మనం ఎవ్వరిని మనం కండెమ్ చేయలేము, మనకు అవసరం లేదు. బట్ ఒకటి మాత్రం, don't politicise things. ఇదొక ఎంటర్టైన్మెంట్ ఈవెంట్ అండి, అది దానిలో అలానే ఉంచండి.
అంటే మెస్సీ వెళ్తే అక్కడ కోల్కతా పోలీసులు సెక్యూరిటీ ఇవ్వలేకపోయారు, ఇక్కడ హైదరాబాద్ పోలీసులు ఇస్తారని అనుకుంటున్నాను.
I believe in Hyderabad police అండి. మీరు నమ్మకపోతే అది మీ ఇష్టం. నేను హైదరాబాద్ పోలీస్ని నమ్ముతా, because నేను హైదరాబాద్లో లాస్ట్ 30 years నుండి ఉంటున్నా, నేను సేఫ్గానే ఉన్నా, నాకు మా పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం ఉంది. కలకత్తాలో అట్లా జరిగిందంటే ఎస్, that is unfortunate. ఒకసారి ఒక ఏదైతే ఒక రాంగ్ జరుగుతుంది కదండి, దానికి మల్టిపుల్ రీజన్స్ ఉంటాయండి, మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. ఎందుకు మెస్సీ రాకపోతే ఇండియాలో ఎప్పుడు స్టాంప్ ప్యాడింగ్ జరగలేదా? సారీ, స్టాంప్ ప్యాడింగ్ జరగలేదా? ఇంకా అక్కడ ఏం కాలేదు. Then what, 80,000 people అండి, కంట్రోల్ చేయాలంటే that is not easy. మన స్టేడియం కెపాసిటీ 35,000, డిఫరెన్స్ ఉంటుంది. 35,000 IPL మ్యాచ్లకి ఫుల్ అయినాయి, నేనే కొన్ని వందలు చూసిన. సో ఖచ్చితంగా పోలీసులు మంచిగా చేస్తారు, ఈవెంట్ సక్సెస్ అవుతుంది and Hyderabad people happy feel అవుతారు. End of the day that is what it is, right?
Okay, thank you.
Thank you.